ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కుమారుడికి మంచి బుద్ధులు చెప్పాల్సిన ఆ తండ్రే పక్కదారి పట్టాడు. ఏమాత్రం కష్టపడకుండా సులువుగా డబ్బు సంపాదించాలని ప్లాన్ వేశాడు. అనుకున్నదే తడవుగా గంజాయి వ్యాపారానికి తెరతీశాడు. చేసే చీకటి దందాకు తన కుమారుడిని కూడా తోడు కలుపుకున్నాడు. యువకులకు విక్రయిస్తూ సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టాడు. తండ్రి కుమారులిద్దరూ డబ్బులు దండుకోవటం ప్రారంభించారు. తప్పు ఎప్పటికైనా బయటపడక మానదు కదా. చివరికి విషయం పోలీసులకు చేరింది. నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన కావేటి రాజుకు సులువుగా డబ్బు సంపాదించాలనే ఆలోచన పుట్టింది. ఏ వ్యాపారాలు చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదని తేలిగ్గా డబ్బు సంపాదించే మార్గం కోసం అన్వేషించాడు. గంజాయి వ్యాపారం చేసి అధిక మొత్తంలో డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. ఇంటి వద్ద ఖాళీగా ఉన్న తన కుమారుడు నాగశేషాద్రిని సైతం ఒప్పించి ఇద్దరూ గంజాయి వ్యాపారంలోకి దిగారు. తండ్రి కుమారులిద్దరూ ఆంధ్ర, ఒడిషా సరిహద్దుకు వెళ్లి గంజాయిని తీసుకొచ్చారు. వాటిని పది గ్రాముల చొప్పున చిన్న చిన్న పొట్లాలుగా ప్యాక్ చేశారు. ఆ పొట్లాలను నగరాల్లో విక్రయిస్తే పోలీసుల నుంచి ప్రమాదముంటుందని భావించి చిన్న చిన్న పట్టణాలపై దృష్టి పెట్టారు. మొదట ఆత్మకూరులో గంజాయి అమ్మకాలు మొదలుపెట్టారు. ఒక్కో ప్యాకెట్ను ఐదు వందల రూపాయలకు అమ్ముతూ బాగా డబ్బు సంపాదించేవారు.
కావేటి రాజు అనేవాడు మొదటి ముద్దాయి. ఇతను ఇతని కొడుకు నాగశేషాద్రి అనేవాళ్ళు వీళ్ళు ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి పోయి అక్కడ గంజాయి విక్రయించి తీసుకొని వచ్చి ఇక్కడ మన దగ్గర లోకల్లో అమ్ముతూ ఉన్నారు. ఈ లోకల్ వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసుకుని ఒక్కొక్క ప్యాకెట్ సుమారు పది గ్రాముల నుంచి పన్నెండు గ్రాములు ఉంటుంది. దానిని ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అలా అమ్ముతూ ఉన్నారు.
కేవలం ఆత్మకూరులోనే కాకుండా నందికొట్కూరుకు సైతం తండ్రి కుమారులిద్దరూ వ్యాపారాన్ని విస్తరించారు. యువకులను టార్గెట్ చేసుకుని వారికి గుట్టుగా గంజాయి విక్రయించేవారు. కొన్నాళ్లకు విషయం పోలీసులకు చేరింది. నిఘా పెట్టిన పోలీసులు గంజాయి ముఠా కదలికలను పసిగట్టారు. వారి ఫోన్ కాల్స్పై ఆరా తీశారు. నందికొట్కూరులోని నాగరత్నమ్మ వెంచర్లో గంజాయి విక్రయిస్తున్నారని తెలుసుకుని పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. విక్రేత రాజు సహా కొనుగోలు చేస్తోన్న వారిని అరెస్టు చేశారు. రాజు కుమారుడు నాగశేషాద్రి పరారయ్యాడు.
మన నందికొట్కూరు టౌన్కు సమీపంలో ఉన్నటువంటి నాగరంగమ్మ వెంచర్, ఆత్మకూరు రోడ్లో ఉన్నటువంటి వెంచర్లో ఈ గంజాయి సరఫరా చేస్తున్నటువంటి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వాళ్ళలో మొదటి ముద్దాయి కావేటి రాజు. ఇతను ఆత్మకూరు కి చెందినవాడు. ఇతను ఈ గంజాయిని ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొని వచ్చి మన కొన్ని కొన్ని టౌన్లలో విక్రయిస్తూ ఉంటాడు. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి మహబూబ్ బాషా, దూదేకుల ముత్తుజావలి, షేక్ షాహల్ అనే ఈ ముగ్గురు వ్యక్తులకు విక్రయిస్తుండగా మేమంతా ఒక టీంగా ఏర్పడి వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
నిందితుల నుంచి పదకొండు వందల గ్రాముల గంజాయి, మూడు వేల రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వెనుక ఎవరెవరున్నారు, ఎక్కడి నుంచి వీటిని కొనుగోలు చేస్తున్నారు, ఎవరెవరికి విక్రయిస్తున్నారు అనే విషయాలను ఆరా తీస్తున్నారు.